ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. పేదవారి సొంత ఇంటి కల సాకారానికి ఇందిరమ్మ ఇండ్ల పథకం భరోసా ఇస్తుందని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తెలిపారు. ఆదివారం రెండో విడత కింద 491 ఇందిరమ్మ ఇండ్ల మంజూరు ఉత్తర్వుల పత్రాలు ముస్తాబాద్ లోని కలెక్టర్ కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డితో కలిసి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ముస్తాబాద్ మండల కేంద్రంలోని మాతృశ్రీ గార్డెన్ లో మండలంలో అన్ని గ్రామాలకు చెందిన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి ఆధ్వర్యంలో ఇండ్ల మంజూరు పత్రాలు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డితో పాటు పలువురు నాయకులు హాజరై 491 మంది లబ్ధిదారులకు పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడారు. ఇంటి స్థలం, భూమి పత్రాలు ఉన్న పేదలకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేస్తున్నామన్నారు. నియోజకవర్గంలో మొత్తం 3500 ఇందిరమ్మ ఇండ్లకు మంజూరు పత్రాలు పంపిణీ చేస్తున్నామని, ముస్తాబాద్ మండలంలో 491 మంది లబ్ధిదారులను పారదర్శకంగా అర్హులుగా ఎంపిక చేసి ఉత్తర్వులు పంపిణీ చేశామని తెలిపారు. ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులకు 4 దశల్లో 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందుతుందని, 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగుల లోపు ఇంటి నిర్మాణం చేసుకోవాలని స్పష్టం చేశారు. 4 దశల్లో గ్రీన్ ఛానల్ ద్వారా ఆర్థిక సహాయం అందుతుందని వెల్లడించారు. బేస్మెంట్ నిర్మాణం పూర్తయిన తర్వాత 1,00,000 రూపాయలు, గోడలు నిర్మిస్తే 1,00,000 రూపాయలు, స్లాబ్ నిర్మించిన తర్వాత 2 లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత మరో 1,00,000 రూపాయలు నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ అవుతాయని కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వం అందించే సహాయం గురించి ఏ అధికారి లేదా దళారి నుంచి పైరవీలు వంటివి చేయాల్సిన అవసరం లేదని, ఎవరైనా డబ్బులు అడిగితే ఫోన్ చేయాలని సూచించారు. ఇంటి నిర్మాణం పురోగతి ప్రకారం పారదర్శకంగా ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుందని, ఎవరికీ ఒక్క రూపాయి ఇవ్వడానికి వీలు లేదని కలెక్టర్ స్పష్టం చేశారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణంలో ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని, ఇసుక మండల కేంద్రాల్లో అందుబాటులో పెడతామని తెలిపారు. ఇంటి నిర్మాణానికి ఒక్కో దశలో అవసరమైన ఇసుక కోసం సంబంధిత గ్రామ పంచాయతీ కార్యదర్శి తమ తహసీల్దార్ దృష్టికి తీసుకువెళ్లాలని సూచించారు. ఇంటి నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ఇసుక ఉచితంగా ఇస్తుందని వెల్లడించారు. రవాణా ఛార్జీలు చెల్లించాలని కలెక్టర్ సూచించారు. పేదలకు పెట్టుబడి లేని పక్షంలో స్వయం సహాయక మహిళా సంఘాల ద్వారా 1,00,000 రూపాయల రుణం అందిస్తామని కలెక్టర్ తెలిపారు. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని కేకే మహేందర్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలన్నీ మహిళల కోసమేనని, మహిళలను కోటీశ్వరులను చేయాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచేదన్నారు. ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఎలాంటి పక్షపాతం లేకుండా ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ సాగిందని, రాని వాళ్లు అధైర్యపడొద్దని, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు అందే విధంగా కృషి చేస్తామని పేర్కొన్నారు. ప్రభుత్వం రాష్ట్ర ప్రజల కోసం చేస్తున్న అనేక పథకాలు చూసి ఓర్వలేక కొన్ని పార్టీల నేతలు కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తుందని వెల్లడించారు. మంచి రోజులు చూసుకుని ఇండ్ల నిర్మాణ పనులు చేపట్టాలని సూచించారు. కార్యక్రమంలో market committee chairperson Talari Rani, CESS director Anjireddy, PD housing Shankar, DRDO Seshadri, MPDO Beeraiah, tahsildar Suresh, మండల అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి, Parliament convener, co convener Kadameni Chakradhar Reddy, పట్టణ శాఖ అధ్యక్షులు గజ్జల రాజు, మాజీ ఎంపీటీసీ చర్లపల్లి శ్రీనివాస్ గౌడ్, సంబంధిత అధికారులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, పార్టీ నాయకులు తదితరులు కలరు.
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ప్రతి పేదవానికి కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాలు తీసుకుంటే మళ్ళీ 10 సంవత్సరాలు ఇల్లు లేక ఎంతో గోసపడ్డారు ఈ ప్రాంతానికి చెందిన ప్రజలందరూ కూడా మీ అందరికీ తెలుసు. మరి ఎలా ఈ ప్రభుత్వం రాగానే ప్రజాపాలన ప్రభుత్వం, ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని పథకాలు కూడా సంక్షేమ పథకాలతో పాటుగా అభివృద్ధి కూడా కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. ఇవాళ మహిళలకు పెద్దపీట వేస్తా ఉన్నాం. ఇవాళ ఏదైతే 6 గ్యారెంటీ పథకాలు ఇచ్చామో ఇవాళ ప్రభుత్వం రాగానే ప్రతి మహిళా సోదరిమణి కూడా అత్తగారింటికి కానీ ఏ ఊరికి కూడా బస్సు ఎక్కినా ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించినటువంటి అవకాశం ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మహిళా సోదరి మంచిగుంటేనే ఇల్లు మంచిగుంటేనే, సమాజం మంచిగుంటేనే, రాష్ట్రం మంచిగుంటదనే ఉద్దేశం ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఇవాళ గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు మీకు పావుల వడ్డీ రాలేదు. ఈ ప్రభుత్వం రాగానే వెంటనే పావుల వడ్డీ ఇచ్చింది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అదేవిధంగా ఇలా మహిళా సోదరి మనందరూ కూడా ఇలా వడ్ల కొనుగోలు కేంద్రాలు చూడండి. అప్పటి ప్రభుత్వము ఇలా పిఎస్సిలకు ఇస్తే దళారులు ఎక్కువగా ముందుకొచ్చారు. కాబట్టి మహిళలు ముందుకోవాలనే ఉద్దేశంతో ఇలా వడ్ల కొనుగోలు కేంద్రాలు కూడా మరి జిల్లా కలెక్టర్ గారు, మరి అదేవిధంగా కేకే మహేందర్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఈ జిల్లాలో ప్రతి ధాన్యం కొనుగోలు కేంద్రాల్ని మరి జిల్లా కలెక్టర్ గారు పరిశీలించి మహిళలు అభివృద్ధి కావాలి, ఆర్థికంగా ముందుకోవాలనే ఉద్దేశంతో మహిళా సోదరులందరూ కూడా ఇలా వాళ్ళు వడ్ల కొనుగోలు కేంద్రాలను అప్పచెప్పారు. కాబట్టి ప్రత్యేకంగా ఈ చొరవ తీసుకోవడంలో మరి జిల్లా కలెక్టర్ గారికి, కేకే మహేందర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా మహిళా సోదరీమణులకు అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇలా బస్సులు, ఇలా మీకు కూడా మహిళా సంఘాలకు బస్సులు ఇస్తా ఉంది ప్రభుత్వం, పెట్రోల్ పంపులు ఇస్తా ఉంది. ఈ విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలతో పాటుగా ప్రతి పేదవానికి కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మీరు ప్రజలు కానీ ప్రతిపక్షం కానీ అడగకముందే ఇలా పేదవాడు ఇలా దసరాకు, దీపావళికో, ఉగాదికో సన్నబియ్యం కొనుక్కొచ్చుకునే పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పేదవాడు కడుపు నిండా సన్న బియ్యం తినాలనేటువంటి ఒక ఉద్దేశంతో మరి ప్రతి పేదవానికి కూడా 6 కిలోల బియ్యం ఇచ్చేటువంటి గొప్ప ఘనత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అనేకమైనటువంటి కార్యక్రమాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తా ఉంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా అదేవిధంగా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. కొందరు మేము మాపై బురద చల్లేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఈ రాష్ట్రంలో తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి యొక్క రుణం తీర్చుకోవాలని చెప్పి మీరందరూ కూడా 9.5 సంవత్సరాల గత ప్రభుత్వం యొక్క దుష్ట దురహంకార అవినీతి అక్రమ పరిపాలన నుంచి దానికి అంతమొందించి ఈ రాష్ట్రంలో ఒక ప్రజాపాలన తీసుకురావాలన్న ఉద్దేశం కొద్దీ నిండు మనస్సుతో అక్కా చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించి అధికారంలోకి తీసుకొచ్చిన మాట మీ అందరికీ కూడా తెలిసిందే. వాళ్ళ అధికారంలోకి వచ్చే ముందు సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకు గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మీకు హామీలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా 6 గ్యారెంటీల హామీలు ఇవ్వడం జరిగింది. ఆ 6 గ్యారెంటీలు కూడా ఈ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశం కొద్దీ ఆ 6 గ్యారెంటీలు కూడా ఇవ్వడం జరిగింది. అలా ఏ గ్యారంటీ ఇచ్చినా అది మహిళల చుట్టే కేంద్రీకృతమైంది. ఇవాళ ఈ రాష్ట్రంలో మహిళలు ముందుండాలి, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మహిళలు ఎదుగుదల ఎదిగినప్పుడే రాష్ట్రం ముందుకు పోతుంది, దేశం ముందుకు పోతుంది. ఇది మనం బాగుపడతాం, మనం ఆర్థికంగా అభివృద్ధి చెందుతాం, మన కుటుంబాలు బాగుపడతాయని చెప్పి మనస వాచ కర్మన నమ్మిన పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి వాళ్ళ. కాంగ్రెస్ పార్టీ అంటేనే దళిత, బడుగు, బలహీన వర్గాలకు, మైనారిటీలకు, గిరిజనులకు అండగా ఉండే పార్టీ. అందుకే మేము ఒకటే అనుకున్నాం, పేదవాడు పేదవాడే, ఏ పార్టీ కన్నా అతను ఇలా అనుసంధానమై ఉండొచ్చు, ఏ పార్టీ సానుభూతి కన్నా ఉండొచ్చు, కానీ పేదవాడు పేదవాడే. ఈ ఇళ్ల కేటాయింపులో కానీ ఎందులో కూడా పార్టీల వివక్ష ఉండకూడదు, వారి యొక్క ఆర్థిక స్థితిగతులే మూలంగా ఉండాలని చెప్పి భావించి పారదర్శకంగా ఈ రోజు సిరిసిల్ల జిల్లాలో గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలోనే ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున స్టార్ట్ కాలే ఇంకా, కానీ గౌరవ కలెక్టర్ గారి యొక్క చొరవతోని ఈ రాష్ట్ర ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా మనం అందరం కూడా ప్రతి మండలంలో కూడా ఇళ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టిన ఇవాళ మన ముస్తాబాద్ మండలానికి అందులో భాగంగానే 574 ఇళ్లని ఇలా మంజూరు చేయడం జరిగింది. అలా ఇలా ఇల్లు వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉండాలి, కానీ రాని వాళ్ళు బాధపడాల్సిన పని లేదు. ఇవాళ ఎవరికి రాకుండా ప్రతి పేదవాడి కలను నెరవేర్చే దిశగా ప్రతి పేదవాడు తన సొంత ఇంట్లో ఉండే మాదిరిగా శాచురేషన్ లెవెల్ అంటే మాకు ఇల్లు ఇక వద్దు అనే దాంట్లో కూడా ఇల్లు కట్టించే బాధ్యత ప్రజా పరిపాలనలో గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. ఇవాళ మనకి ఇంకా ఇల్లు మిగిలిన్నాయి. ఇంకా ఇలా ఇంచుమించు 3600 పై ఇళ్ళకు మనం ఇలా శాంక్షన్ ఇచ్చిన ముఖ్యమంత్రి మన గౌరవ కలెక్టర్ గారు ఇంకొక 300 వివిధ కారణాల వల్ల ఇంకొక 300, 400 వాటి పెండింగ్ ఉన్నాయి, వాటిని కూడా క్లియర్ చేస్తారు. దాని తర్వాత ఇంకెవరికైనా రాకపోతే వాళ్ళు కూడా మోమాట పడాల్సిన పని లేదు. మీరు తప్పకుండా అడిగి తీసుకునే హక్కు మీకుంది, ఆ తీర్చే బాధ్యత మా పైన ఉంది, గౌరవ కలెక్టర్ గారి పైన, డిఆర్ఓ గారి ఇక్కడ ఉన్న అధికారుల పైన ఉంది. అలా మీ హక్కును మీరు అడగండి, తీర్చుకోండి. తప్పకుండా ప్రతి వాడికి కూడా పేదవాడికి ఇల్లు ఇచ్చే బాధ్యత, మీ కల నెరవేర్చే బాధ్యత గౌరవ కలెక్టర్ గారు తీసుకుంటారని చెప్పి మీ అందరూ కూడా ఇలా తెలియజేస్తున్నాం. మాట తప్పకుండా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టింది అలా. అందుకే వాళ్ళు ఏం చేశారు, ప్రభుత్వాలపైన మాటలపైన నమ్మకం లేక వాళ్ళకు వాళ్ళు కొంతమంది అప్పో సప్పో చేసి ఇల్లు కట్టుకునే ప్రయత్నంలో భాగంగా బేస్మెంట్ వరకు వెళ్ళింది. బేస్మెంట్ వరకు వెళ్తే మనకున్న విధి విధానాల వల్ల మనం బేస్మెంట్ ఉన్న వాడికి శాంక్షన్ ఇవ్వలేకపోయినాం. అందుకే గౌరవ కలెక్టర్ గారిని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైతే బేస్మెంట్ వేసుకున్నారో వాళ్ళని కూడా పరిగణలోకి తీసుకొని వాళ్ళని కూడా పేదవాడి కిందనే చూసి ప్రభుత్వానికి నివేదిక పంపించి వాళ్ళకు కూడా ఇళ్లను శాంక్షన్ చేసే దిశగా మీరు గట్టి చర్యలు తీసుకుంటారు.